ఈ మనిషి ఒక రెండు సంవత్సరాల క్రితము సిద్దిపేటలో శ్రావణ్ అనే వ్యక్తి దగ్గర నుండి నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకొని ఫోక్ పాట చేస్తా, ఒక ఛానల్ పెడతా అని చెప్పి బూటకం మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి తన నాలుగున్నర లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో తీసుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఆ, ఆ,
ఆయన ఆయనకు ఆయనను స్పందించాడు.
బాధితులు ఒకరు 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 బయటికి వస్తూ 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 వస్తున్న క్రమంలో నాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, చలో ఇప్పుడు ఒక ఇండస్ట్రీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా శత్రువులు ఉన్నాడు సహజమే కదా, అట్లనే శత్రువులు చెప్తున్నారేమో అని చెప్పి నేను ప్రతి ఒక్కరి మాటలు నమ్మలేదు. కేవలం నాకు ఎవరైతే విత్ ప్రూఫ్ తోటి పెట్టిరో నమ్ము కూడా వాళ్ళ మాటలే నమ్మిన. కేవలం నాకు ఎవరైతే విత్ ప్రూఫ్ తోటి పెట్టిరో నమ్ము కూడా వాళ్ళ మాటలే నమ్మిన.
అరే వేదాంత్, నువ్వన్నీ నిజా నిజాలు తెలుసుకున్న తర్వాతనే మాట్లాడతా అంటావు, అన్ని ఎంక్వైరీ చేసిన తర్వాతనే మాట్లాడతా అంటావు కదా. నువ్వు ఇప్పుడు ఎవరైతే అన్నావో అదే సిద్దిపేట ప్రొడ్యూసర్ది విత్ ప్రూఫ్స్ సహా వేస్తున్నా, ఒకసారి చూడు. మరి అతనికి సాంగ్ చేసినా, అతని ఛానల్లో పెట్టినా, ఫుల్ సాంగ్ అతను వేరే దాంట్లో రిలీజ్ చేయమన్నాడు, వాళ్ళే రిలీజ్ చేసుకున్నారు ఫుల్ సాంగ్. నాలుగు లక్షల యాభై వేలు మోసం చేసిండు, ఆ యాభై లక్షలకి ఇగో నాలుగు లక్షల యాభై వేలు సిద్దిపేట ప్రొడ్యూసర్ ఇది ఒకటి ఉన్నది అని చెప్తున్నావు. నువ్వు అన్ని నిజాలే చెప్తావు కదా, అసలు అబద్ధాలు చెప్పావు కదా, ఇది ఏ రకంగా చెప్పినావు?
అరే వేదాంత్, ఆ ప్రూఫ్స్ అంట జనాలకు చూపెట్టరా. నువ్వు ఏది కూడా నీ కళ్ళతో చూస్తే తప్ప నువ్వేం నమ్మవు కదరా. నువ్వు అన్ని ప్రూఫ్స్ తెలుసుకునే కదా నువ్వు మాట్లాడుతావు. నువ్వు ఏదైతే చూసినావో, ఏదైతే నమ్మినావో అది ఆ జనాలకు ఆ ప్రూఫ్ అంటే కొంచెం చూపెట్టరా. అరే ఆ జనాలందరూ నన్ను అడుగుతున్నారా, మా వేదాంత్ అన్న మంచోడు, మా వేదాంత్ అన్న అబద్ధం ఆడడు అని చెప్తున్నారా. అరే నువ్వు ఏదైతే చూసినావో, ఏదైతే నిజముందో అది ఒకసారి ఆ జనాలకంటే కొంచెం చూపెట్టరా. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రజలకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వీడు వేదాంత్ అనటోడు వీనికి నోటికి ఏదత్తే అది అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు. వీనికి కావాల్సింది కంటెంట్, వీనికి కావాల్సింది వ్యూస్, ఆ వ్యూస్ తోటి వచ్చే వీడికి మనీ. దానికోసం ఎవ్వని జీవితం ఏమి చేయనికైనా వీడు రెడీ. ఇప్పుడే వీడు ఒక మాట అన్నాడు, రెండు సంవత్సరాల క్రితం సిద్దిపేట ప్రొడ్యూసర్కు నేను నేను పరిచయం అయ్యి నేను ఆయన మోసం చేసినట్ట. నాకు ఆ సిద్దిపేట ప్రొడ్యూసర్ నాకు పరిచయం అయిందే ఈ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో నాకు తను పరిచయం. తర్వాత తను ఒక సాంగ్ చేయమన్నాడు, నేను సాంగ్ చేసిన, నేను రిలీజ్ చేసిన. నేను చెప్తే మీరు ఊరికే నమ్మరు కదా, ఈ వేదాంత్ కానీ వీని మాటలు నమ్ముతారు కదా. నేను ఊరికే మాట్లాడకుండా ఏదైతే ఉన్నదో విత్ ఆధారాలతోటి, విత్ ప్రూఫ్స్ తోటి నేను ఇప్పుడు పెడతాను, మీరు చూడండి.